అమ్మా, పక్క వాళ్ళతో మన కష్టాన్ని చెప్పుకోమన్నారు, వీలుంటే వాళ్ళు సహాయపడతారేమోనని. సుఖాన్ని చెప్పుకోమల్లా, అందులో బెడ్రూమ్లో మొగుడుతో సుఖపడేది ఆ సుఖం గురించి పక్కన ఆడదంతో పంచుకోమల్లా. అర్థమైందా? ఇప్పుడు ఆ అమ్మాయి కన్నవాళ్ళు లేరు, మొగుడు చనిపోయాడు చిన్న వయసులోనే, ఇక ఎవరు లేక నీ పంచన చేరింది, నువ్వు కూడా చేరదీశావు. మరి ఇంట్లో ఏ రత్వం ఉన్నప్పుడు, ఏది మన ఇంట్లో మగాడు ఉన్నప్పుడు పక్కన ఆడదాంతో, అందులో వయసులో ఉన్నదాంతో, అందులో సంసారం రుచి మరిగిన దాంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వేం చేసావంటే, మా ఆయన అసలు నా కొంగు ఇడిచిపెట్టడు, మా ఆయన అసలు నా చెయ్యి ఇడిచిపెట్టడు, మా ఆయన అసలు బెడ్డే వదిలిపెట్టడు అని చెప్పేసి ఏది మొగుడు ఏరత్వాన్ని గురించి ఆమెకు చెప్పావు. ఇక ఆమెకి ఇప్పుడు మొగుడు లేడు ఆల్రెడీ చూసింది కాబట్టి సంసార సుఖం ఆమెకి సక్కంగా చల్లబడ్డదానికి సలపరం లేపెట్టావు. ఇక నీ మొగుడు కనపడ్డప్పుడల్లా నీ మొగుడు ఏరత్వమే గుర్తొత్తా ఉంటుంది. ఎప్పుడెప్పుడు ఆ వీరత్వాన్ని సవి చూద్దామా అని చూస్తా ఉంటుంది. మరి ఏం చేస్తుంది ఇక? ఉప్పు కారం తింటుంది కదా మరి ఆడద పక్కన. మరి నువ్వు చెప్పిన చెప్పుడికి ఆ తీరులోనే ఉంటుంది. నేను కనుక్కున్నా ఆ అమ్మాయిని. ఇప్పుడు ఏం జరిగింది? సక్కంగా మీ ఆయనతో ఆ అమ్మాయి సెటిల్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు ఏది నీ ఇంటికి నువ్వు గెస్ట్గా వచ్చినట్టుంది, ఆమె పెళ్ళాంగా చలామణి అవుతుంది. ఇప్పుడు నీ మొగుడు ఆమెకు అలవాటు పడిపోయి నువ్వు బయటికి వెళ్ళు అన్నట్టుగా, అంటే అంత దాకా రాలా, ఆ తీరులో వచ్చేసేసింది. ఇప్పుడు నువ్వు వాళ్ళిద్దరిని చూసి ఏడవటము చేయటం, ఇప్పుడు తప్పు ఎక్కడ జరిగింది? మనం చేర తీసాము, తప్పులేదు, కానీ ఏదో ఒక మనం తనకు ఒక దారి చూపించి తన దారిని చూపి పక్కకి పంపించేయాలి, తనకు అండగా మనం ఉండాలి. అంతేగాని తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావు, సరే సాయం చేసావు, సరే ఇప్పుడు పక్కన ఆడపిల్ల ఉన్నప్పుడు సంసారం రుచి మరిగినప్పుడు మనం ఏం చేయాలా? మనం ఈ సంసారం గుట్టు అనేది ఎట్టా మూతేసి పెట్టుకోవాలా. ఆ గుట్టు కాస్త తీసుకెళ్ళి బట్ట బయలు చేసి పడేసావు, ఆమె ఎట్టా ఉంటుందా అని చెప్పి సరి చూసింది. ఇప్పుడు నీ కొంప కొల్లేరైపోయింది. ఇక్కడ ఎవరి తప్పు అంటే ఎవరిది తప్పు? నీదే తప్పు. అర్థమైందా? ఇప్పుడు మగాడనేవాడు ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, మగాడనేవాడు ఇక్కడ అంటే వాడు ఇష్టపడ్డ ఆడదాంతో ఉండేది పరాయి మగాడికి చెప్పడు. ఎందుకు అంటే వాడు మగ బుద్ధి కదా, వాడెక్కడ చూద్దావా అని చెప్పేసి చెప్పడు. ఏ మగాడు 90% ఇక్కడ ప్రేమించిన ఆడదాంతో ఉండేది పక్కన మగాడికి చెప్పడు. ఏంది దీంతో ఎలా ఉంటుంది, సంతోషం ఎలా ఉంటుంది అని చెప్పడు. 90% చెప్పడు. ఎవడో ఉంటాడు నీతి జాతి లేనోడు పక్కనోడితో చెప్పుకోవటం. అర్థమైందా? మగాళ్ళల్లో ఆ తీరులో ఉంటారనమాట. మన ఆడవాళ్ళలో అట్ట కాదు. మొగుడు మల్లెపూలు తాగినా వదినా నాకు మొగుడు మల్లెపూలు తెచ్చాడు, చీర తాగినా అక్కో మా ఆయన చీర తెచ్చాడు. ఇక బంగారం తీసుకొస్తే మొత్తం ఊరంతా టంకే టంక్ అనమాట. ఆ తీరులో ఉంటాం మన ఆడవాళ్ళు. అంటే మనకి అప్పుడు ఈ ఇంట్లో మనం చక్కగా సింగారించుకునేది పక్కన ఆడవాళ్ళు సొత్తారా లేదా? ఎందుకంటే వాళ్ళ మొగుడు కన్నా మా మొగుడు బాగా తీసుకొచ్చాడు, ఇదిగో మేము సింగారించుకున్నాం చూడు, మేము మీకన్నా గొప్ప వాళ్ళం అన్నట్టుగా చూపించుకుంటాం, తప్పులేదు. కానీ ఈ మొగుడు మగతనం గురించి చెప్పుకోకూడదమ్మా. ఇప్పుడు చెప్పావు, ఏం చేస్తావు? అందులో ఇప్పుడు నీకు పిల్లలు లేరు, నీ టైం అలా వచ్చింది. ఇక్కడ ఏంటంటే నీకు పిల్లలు లేరు, అక్క తనకు పిల్లలు పుట్టరు, తనకు పిల్లలు లేరు, అందుకని ఆ ఎటు వచ్చింది తనకు భర్త లేడు, ఇద్దరిని చూసుకుంటాను అక్క అని మొగుడు అంటున్నాడు. ఇంకేం చేయమంటావు చెప్పు? ఇద్దరిని చూసుకుంటాను. ఇక ఆ అమ్మాయికి మొగుడు లేడు, నువ్వు తీసుకొచ్చావు పెట్టావు సక్కంగా ఇద్దరు. ఇప్పుడు ఆ అమ్మాయి నెలదప్పింది, ఇప్పుడు ఆ వారసుని ఎత్తుంది ఆ అబ్బాయికి. ఇప్పుడు బయటికి ఆ అమ్మాయిని ఏడ పంపిస్తాం? తల్లిదండ్రులు లేరు, మొగుడు లేడు. ఇక నీ మొగుడు సక్కంగా చేసి పెట్టాడు. ఇక ఆ అమ్మాయికి పుట్టే పిల్లల్ని నువ్వు వాడించుకుంటా ఉండు, ఆ అమ్మాయితో నీ మొగుడు ఆడుతూ ఉంటాడు, సరిపోయింది. అమ్మా మనము ఏదో అంటారు చూసావా, చేతులారా మన జీవితాన్ని ఎవరో పాడు చేయరు, మనమే పాడు చేసుకుంటాం. కానీ నువ్వు ఆ అమ్మాయికి ఎక్కువగా స్నేహితురాల మీద నీకు మంచి అభిప్రాయం ఉంది, ఆ అమ్మాయి అంటే నీకు ఇష్టమే కాబట్టి ఇప్పుడు దీన్ని కూడా యాక్సెప్ట్ చేయాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఆ అమ్మాయి కడుపుతో ఉంది, తప్పదే. ఇద్దరు సర్దుకొని సక్కంగా ఆ అబ్బాయిని సంతోష పెడతా, మీరు సంతోషంగా ఉండండి. అంతకు మించి చేసేది ఏం లేదమ్మా. <laughs> చాలా నవ్వకుండా నవ్వకుండా చేసే వీడియో, కంట్రోల్లో ఉండి చేసా. మరి కొంత కోపం వచ్చింది కానీ తప్పదు కదా, పరిస్థితులు అలా. అదే మనం మన జీవితంలో అనుకోకుండా ఎక్కడో ఉన్న అమ్మాయి నువ్వు తీసుకొచ్చి భర్తకు పరిచయం చేసావు చూసావా, అనుకోకుండా పరిచయం చేసావు నువ్వు. అది అందరూ బాగుండాలని కోరుకుంటానమ్మా. ఫాలోవర్స్ వీళ్ళకి కొంచెం మంచి ధైర్యం చెప్పండి. <laughs>